Blessings prayer ministry వీక్షకులకు ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రస్తుత కాలంలో ప్రవీణ్ పగడాల గారి మరణంపై రకరకాల ఉదంతాలు రావడంను బట్టి బ్రదర్ ఆర్ఆర్కే గారు మన మధ్యలో ఉన్నారు. అయ్యా పాస్టర్ గారు వందనాలు.
వందనాలు వందనాలు
చూడండి, ఈ యొక్క మరణము పైన రకరకాల ఉదంతాలు క్రైస్తవులైతేనేమి క్రైస్తవ ఇతరులైతేనేమి తీసుకుని వస్తూ ఉన్నారు. దీనిపైన క్రైస్తవులముగా మనం చేయాల్సినటువంటి సమాలోచన ఏమైనా ఉందా అని మీరు ఏమ మీరు ఏమని అనుకుంటూ ఉన్నారో మాకు తెలియజేయగలరు.
పాస్టర్ గారు, మీకు ప్రత్యేకమైన వందనాలు.
అయ్యా వందనాలు మీకు.
బ్లెస్సింగ్ prayer మినిస్ట్రీస్ వీక్షకులకు కూడా హృదయపూర్వకమైన వందనాలు. మీరు అడిగిన ప్రశ్న, ప్రవీణ్ పగడాల గారి హత్య లేదా ప్రమాదమా, అనుమానాస్పద మృతిపై ఈరోజు రెండు telugu రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా పెద్ద చర్చే నడుస్తుంది. క్రైస్తవులుగా మనందరం ఆ సమయంలో ఆ స్థలానికి వెళ్ళడం, అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉద్యమాన్ని చేయడం, న్యాయం చేయమని కోరడంలో ఏమాత్రం అది అతిశయోక్తి కాదు, అది న్యాయం. భారతదేశ పౌరులుగా లౌకిక దేశంలో, స్వతంత్ర దేశంలో మనం ఉండవలసిన వారిగా మన హక్కును మనము అక్కడ ఉపయోగించాం, మాట్లాడాం, పోలీస్ శాఖ వారిని, ప్రభుత్వాన్ని కదిలించగలిగాం, మంచిదే. అయితే ప్రస్తుత పరిణామాలు గమనిస్తూ ఉంటే ఒకవైపు పోలీసు వారు ఐదు బృందాలుగా విడిపోయి చాలా కూలంకషంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు.
ఎస్
అలాగే ఒకవైపు వారు హైదరాబాద్ నుండి ప్రవీణ్ పగడాల గారు వారు రెసిడెన్స్ నుంచి బయలుదేరిన దగ్గర నుండి యాక్సిడెంట్ జరిగినటువంటి కొంతమూరు దగ్గర ఉన్నటువంటి ఆ నయారా పెట్రోల్ బంక్ ఆపోజిట్లో యాక్సిడెంట్ అయ్యి ఆయన మరణించిన దగ్గర వరకు ప్రతిదీ కూలంకషంగా చర్చిస్తూ ఉన్నారు.
ఎస్
మనం క్రైస్తవులుగా ఈ పరిణామాలన్నీ గమనిస్తున్నాం. సోషల్ మీడియాలో వివిధ రకాలైన పోస్టులు వస్తూ ఉన్నాయి. మరి చాలామంది పోస్టులు పెడతా ఉన్నారు, క్రైస్తవ సహోదరి సహోదరులు పోస్టులు పెడతా ఉన్నారు, క్రైస్తవులు ఉన్నటువంటి నాయకులు కూడా ప్రతిస్పందిస్తూ వారి వారి అభిప్రాయాలు తెలియపరుస్తున్నారు. అయితే నేను ఈ పరిణామాల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, నాకున్న ఆలోచన బట్టి ఈరోజు మా ప్రియులు రాజుబాబు గారు బ్లెస్సింగ్ prayer మినిస్ట్రీస్ మరి పరిచర్యలు నడిపిస్తున్న మీతో నేను మీ ద్వారా వీక్షకులకు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, సంయమనం పాటించాలి, ఉద్యమ స్ఫూర్తిని తగ్గించుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్
మన ఉద్యమ స్ఫూర్తిని మనం నింపుకుంటూ వాయిస్ వినిపించాలి. వాయిస్ వినిపిస్తూ చట్టానికి లోబడి మనం తీవ్రమైన ఒత్తిడి తేవాలి. అట్ the same time మనం సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాటి కొరకు ప్రతించాల్సిన ప్రతి ప్రతిస్పందించాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉంది, మనం వివేకులం విజ్ఞులమని అంటా ఉంది. అలాగని మౌనంగా ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో ప్రతిస్పందించకపోయినా కానీ అది మనం అంగీకరించినట్లు అవుతుంది. అయితే పూర్వాపరాలు పూర్తిగా పరిశీలించబడిన తర్వాత ప్రతిస్పందించాలనేది మనం వ్యాఖ్యానించాలనేది నా ఉద్దేశం.
పాస్టర్ గారు, మీరు చెప్పింది బాగానే ఉంది. కానీ నా ఉద్దేశం ఏంటంటే, పాస్టర్ జెసికా ప్రగ పగడాల గారు, ప్రవీణ్ గారు అందరినీ క్షమించగలిగిన మనస్సు ఉంది కాబట్టి నేను కూడా వారిని క్షమిస్తున్నాను, కాబట్టి మాకు గొడవలు ఏమీ వద్దు అని చెప్పేసి అని తల్లిగారు చాలా మంచి మనస్సుతో చెప్పడం జరిగింది.
Yes
యావత్ భారతదేశం అంతా కూడా తల్లిగారు పలికినటువంటి ఆ మాటలు విన్నారు. అలాగనే ఆ పగడ ప్రవీణ్ పగడాల గారి యొక్క కూతురు కూడా చాలా మంచి మాటలు చెప్పడం జరిగింది. కానీ ఈ సందర్భంలో నానా విధములుగా వచ్చేటువంటి ఉదంతములను బట్టి ఆ తల్లి ఆ బిడ్డల యొక్క హృదయం ఎంతో తల్లడిల్లుచు ఉన్నది అన్నట్లుగా నాకు భావన కలుగుతూ ఉంది. కాబట్టి ఆ కుటుంబమునకు క్రైస్తవులముగా మనము ఏం చేయగలము, ఆ కుటుంబానికి ఎలాంటి ఓదార్పు ఇవ్వగలము, మీరు మాకు తెలియచేయగలరా?
yes we are all Christians are standard with family. ఖచ్చితంగా వారి ఫ్యామిలీ వెనకాల మనం నిలబడాలి.
ఎస్
బాధాకరమైన విషయం ఏంటంటే పోలీస్ శాఖ వారి ద్వారా విడుదలైన సీసీటీవీ ఫుటేజ్లు కొంతవరకే ఇప్పటి వరకు రిలీజ్ చేశారు. గౌరవ ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఎస్పీ గారు కానీ, ఏలూరు రేంజ్ ఐజీ గారు కానీ కొన్ని సీసీ కెమెరా ఫుటేజ్లు విడుదల చేసి దాని కొరకైనటువంటి ఇన్వెస్టిగేషన్ని ఫర్దర్గా సాగిస్తున్నాము అని చెప్పారు. రెండవది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మరి ఎందుకు ఆలస్యం అవుతుందో తెలీదు. ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్టు పోలీసుల చేతుల్లోకి వెళ్ళినా ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి విషయాలు సత్యాసత్యాలను శోధిస్తూ వారు ఆపారో లేదో తెలీదు.
ఎస్
విషయం ఏంటంటే ఈలో ఒకట మీడియా ద్వారా కొన్ని ఫుటేజ్లు బయటికి రావడం అనేది చాలా బాధాకరం. మీడియా వారికి Blessings PrayerMinistry ద్వారా నేను మనవి చేస్తున్న మాట ఏంటంటే, వారి ఫ్యామిలీని ఒకసారి ఆలోచించండి. వారి కుటుంబంలో వారి భార్య, వారి బిడ్డలు క్యారెక్టర్ అసాసినేషన్ మీరు జరిగిస్తున్నట్టుగా మీరు ఇంటెన్షన్గా చేయకపోవచ్చు, అవి వాస్తవాలో అవాస్తవాలో బేరీజు వేసి ప్రభుత్వం ద్వారా అధికారుల ద్వారా అవి బయటపడినప్పుడు దానికి సంబంధించి వారు ఎలా రియాక్ట్ అయినా పర్లా, కానీ ఇంకా ఇన్వెస్టిగేషన్ క్లోజ్ కాలేదు, కేసు పూర్వాపరాలు ఒక పరిస్థితికి కొలిక్కి రాలేదు. కానీ మీడియా వారు, గౌరవ మీడియా వారు అలాంటి పోస్టులు ఎక్కడో తాగుతున్నారు, వైన్ షాప్లో కనిపించారు, ఎక్కడో రోడ్ల వెంబడి ఉన్నారు, ఇలాంటివి వారు తర్వాత చేయాల్సినటువంటి దేవుని పని, లేదా వారు సమాజంలో జీవించవలసిన వారు భౌతికమైన స్థితి, సామాజికమైన స్థితిని హరించిన వారు అవుతారు. వారు చాలా బాధపడతారు. కనుక దయచేసి ఏదున్నా అది పోలీసు వారికి వెళ్ళాలి, పోలీసు వారి ద్వారా రావాలి. క్రైస్తవులు మనోభావాలు దెబ్బతింటున్నాయి. ప్రతి ఒక్కరూ అనుమానాస్పద మృతిపై మీరు పెట్టేదానికి ఎవరినో ఒకరు అక్కడ ఉంచారని మేము వాదించడం, మీరు ఇదే సత్యమని మీరు పెట్టడం. విజయవాడ దాకా ఆయన ట్రావెల్ చేశారు, క్షేమంగానే వచ్చారు. అక్కడ ఆయన్ని కొంతమంది దుండగులు, అంతకులు హతమార్చారని, అక్కడి నుంచి వేరే వారు ట్రావెల్ చేశారని ఇలాగున ఎన్నో నడుస్తూ ఉన్నాయి మీడియాలో. అంతేకాదు, ప్రతిసారి ఆ మీడియా ద్వారా ఇటు క్రైస్తవులు, క్రైస్తవులేతరులు అందరూ కూడా ఈ ప్రతిస్పందనలు బట్టి ఆ కుటుంబం చాలా లాస్ అవుతుందండి. నిజంగా దైవజనులు చాలా మంచి ప్రశ్న వేశారు, మీకు ప్రత్యేకమైన వందనాలు. ఆ ఫ్యామిలీకి మనం మనం బలంగా నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి.
అయ్యా వందనాలు. అయ్యా
ఈ విషయాన్ని గమనించాలని నేను కోరుకుంటున్నాను.
పాస్టర్ గారు, మీరు చెప్పింది చాలా బాగుంది. కానీ నా ఉద్దేశం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ ఐజీ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి చాలా పాక్షికంగా ఈ విషయంలో పనిచేస్తున్నారని ఎప్పటికప్పుడు వారు మీడియా ద్వారా వచ్చి అప్డేట్ ఇస్తున్నట్లుగా నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి ఈ కేసు ఖచ్చితంగా క్రైస్తవులకు అలాగే ప్రగడ పగడాల వారి కుటుంబమునకు న్యాయం జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో నేనైతే ఉన్నాను. కానీ ఈ సమయంలో వారి హృదయము, ఆ తల్లి గారి యొక్క జెసికా పగడాల గారి యొక్క హృదయము ఓదార్పు నిమిత్తమై, ఎందుకంటే ప్రభుత్వము ఖచ్చితంగా ఈ విషయంలో క్రైస్తవుల పక్షంగా అయితేనేమి, పగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబమునకైతేనేమి అండగా నిలవాలనేటువంటి దృక్పథంలో పనిచేస్తూ ఉంది. ఎందుకంటే క్రైస్తవులందరూ కూడా ఏక మనసు చేసుకుని రోడ్డు మీదకి వచ్చి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం ఎప్పుడైతే బయలుపరిచారో, యావత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు సహితము దీని మీద చర్యలు తీసుకుని వారు ముందుకు వచ్చి ఉన్నత అధికారులందరితో కూడా మాట్లాడటం, ఖచ్చితంగా న్యాయం చేస్తామని వారు మాట ఇచ్చారు. దీనిపై నాకు కూడా నమ్మకం కుదిరింది. కాబట్టి ఇప్పుడు దైవ సేవకులముగా అయితేనేమి, క్రైస్తవులుగా అయితేనేమి, మనం ఆ కుటుంబమునకు మంచి ప్రార్థన చేసి ప్రార్థన పరిస్థితులు మారుస్తుందనే నమ్మకము, విశ్వాసం కలిగిన వ్యక్తిగా నేను అయ్యా మిమ్మలను జెసికా పగడాల గారి కొరకు వారి చేత పెంచబడుతున్నటువంటి అనాథ బిడ్డల యొక్క పోషణార్థమైతేనేమి, వారు గుండె నిబ్రత కలిగి దేవుని యందు వారికి అప్పగించబడిన పరిచర్యల నమ్మకస్తులుగా ఉండడం కొరకైతేనేమి, వారు ఈ దుఃఖ దినములలో దేవుని చేత మిక్కిలి ఆదరణ పొంది వారు ఘనపరచబడాలి, దేవుడి చేత ఆదరించబడాలి. తల్లి లాంటి ప్రభు యేసు ప్రభు ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు ఆదరిస్తానని చెప్పిన దేవుడు ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు లేని లోటు తీర్చబడాలంటే మనం చేసే ప్రార్థనలు ఆ ఇంటిని కట్టడానికి వారికి మేలు చేసేలాగా ఉండాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. అయ్యా, ఆ కుటుంబ క్షేమం కోసం మీరు ప్రార్థన చేస్తారా?
ప్రార్థన చేస్తాను తప్పనిసరిగా. ప్రార్థన చేసే ముందు ఒక్కసారి దయతో ఈ బ్లెస్సింగ్ prayer మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ నేను విన్నవించుకున్న మాట ఒకటే, దయచేసి సంయమనం పాటించండి.
ఎస్ ఎస్
హైందవ సోదరులారా, మీకు కూడా మనవి చేస్తున్నాను తోటి సోదరుడుగా, వాదోపవాదాలకు, మరణంపై వ్యాఖ్యానాలకు ఇది సమయం కాదు. భారతదేశంలో అందరి వలె బ్రతకాల్సిన కుటుంబం గౌరవనీయులు ప్రవీణ్ పగడాల గారి కుటుంబం. వారు తన బిడ్డలతో పాటు అనాథలను పోషిస్తున్నారు. అనేక ప్రాంతాల్లో చారిటీలు చేస్తూ ఉన్నారు. మీకు నేను తెలియపరుస్తున్నాను, వారు కరోనా టైంలో ఇంచుమించు పది బస్సులు పెట్టి చాలామందిని వారి గమ్యస్థానాలకి చేర్చిన మహనీయులు.
ఆమేన్.
వారిలో ప్రేమ ఉంది. వారు ఎలా చనిపోయారు, ఏమైంది, వారు ఎలా ప్రయాణించారు, ఏం జరిగింది, దీని కొరకు మతపరమైన ఆలోచనలు దయతో పక్కన పెట్టండి. మనిషి మనిషిగా ఆలోచించండి. వారి ఫ్యామిలీ మరలా అనేకులకు సహకారిగా ఉండునట్లు ప్రోత్సహించండి. ఇది అవకాశాన్ని తీసుకుని మీరు ప్రియులైన హైందవ సహోదరులు, మీరు దీన్ని కించపరిచే విధంగా మీరు సాగించకూడదు. అలాగే క్రైస్తవులు కూడా అగ్రెసివ్నెస్తో ఉండకూడదు. నిజాలు నిర్ధారణ అవుతాయి. ప్రభుత్వంపై నమ్మకం ఉంచాలి. ప్రభుత్వం ఖచ్చితంగా పర్యవేక్షించి నిజాన్ని తెలియపరుస్తుంది. క్రైస్తవులుగా మీ మీ సంఘాల్లో ప్రార్థన చేయండి.
ఆమేన్.
దేవుని యొక్క ఆత్మ కలిగి ఈ ఉద్యమ స్ఫూర్తిని కలిగి మనందరం ఐక్యంగా ఉన్నాము. తప్పనిసరిగా న్యాయము కాదు అనుకుంటే ఆలోచించి నిర్ణయం తీసుకునే రోజు ఒకటి వస్తుంది. అంతవరకు సంయమనాన్ని పాటించి సమాలోచనతో ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన వచ్చే వరకు మీడియాలో ఎలాంటి లేకపోతే ఎలాంటి సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు ఉన్నా ప్రతిస్పందించకండి. కానీ అడగండి. ప్రశ్నించే హక్కు రాజ్యాంగం మనకి ఇచ్చింది. న్యాయం జరగాలని కోరే హక్కు చట్టాలు మనకు కల్పించాయి. కనుక చట్టం కోసం, న్యాయం కోసం, మరణంపై నిజ నిర్ధారణ కోసం మనం అడుగుదాం, విషయాన్ని తెలుసుకుందాం. అంతవరకు సంయమనం పాటించండి. ప్రాముఖ్యంగా మనందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. జరుగుతున్న పరిణామాల వల్ల వారు మరి బాధపడకూడదు, సొలసిపోకూడదు, అలసిపోకూడదు. దైవికమైన ప్రార్థన చాలా ఇంపార్టెంట్. దేవుడు యెషయా గ్రంథం యాభై ఏడు అధ్యాయంలో కొన్ని కొన్ని విషయాల్లో ఎప్పుడూ వాడని పదం వాడాడు బైబిల్లో, కొడకల్లారా అని, మంత్రప్రయోగాలు చేసే కొడకల్లారా అని. కనుక మనం ఏదో ఊహించి ఒకరి మీద ఒకడు అబండాలు వేసుకుని మనం ఆ పదాన్ని, అలాంటి మాట పరు పరుష పదజాలంతో రాయబడిన మాటకు బాధ్యులం కాకూడదు. ప్రార్థన చేద్దాం. న్యాయాధిపతి అయిన దేవుడు న్యాయం తీరుస్తాడు, అది నమ్మండి.
ఆమేన్.
ఈరోజు సేవకులతో పాటు కలిసి వారి కుటుంబం కొరకు, క్రైస్తవ సమాజం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి విషయంలో దేవుడు న్యాయమే చేస్తారు. ఖచ్చితంగా దోషులైన వారిని శిక్షిస్తారు. ఒకవేళ ఏది నిజమో దాన్ని బయలుపరుస్తారు. గౌరవ పోలీసు వారికి విన్నవించుకుంటున్న మాట సోషల్ మీడియా ద్వారా, అతి త్వరలో మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ని, అలాగే మీరు పర్యవేక్షించిన విషయాన్ని ఏ విధంగా ప్రజలకు న్యాయబద్ధంగా తెలియపరచాలో మీరు తెలియపరిచి దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి. రానున్న దినాల్లో హిందూ, ముస్లిం, క్రైస్తవులు మతపరంగా కాదు, మనిషిని మనిషిగా చూద్దాం. ఒకరినొకరు సహకరించుకుని ఒకరి మతాన్ని, ఒకరి భక్తిని ఒకరు గౌరవించుకుంటూ సాగిపోదాం. ఎక్కువగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసి కొద్దిమంది వేళ్లల్లో లెక్క పట్టగలిగే సోషల్ మీడియాలో ఉన్న హైందవ సహోదరులు కానీ, క్రైస్తవ సహోదరులు కానీ, మీరు మీరు ఈ మతపరమైన డిబేట్లు పెట్టి తిట్టుకోవడం ద్వారా సామాన్యమైనటువంటి భక్తులు కలిసి ఉండేటువంటి స్థితిని మీరు పాడు చేస్తున్నారని నేను సవినయంగా తెలియపరుస్తున్నాను. నా తోటి సోదరులైన మీకు దండం పెట్టి చెప్తున్నా, మంచి భావాలతో భక్తిని ముందుకు తీసుకెళ్దాం.
మనము మనం దేవుని రాజ్యాన్ని ప్రకటిద్దాం, కడదాం. అది మనకి గౌరవ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దాన్ని కాపాడుకుంటూ ఇతర మతాలను గౌరవిస్తూ సాగిపోదాం. మహాజ్ఞానిని మనం కోల్పోయాం. కోల్పోయిన కుటుంబానికి ఆదరణ కలుగునట్లు, ధైర్యం కలుగునట్లు లక్షలాది మంది వారి కుటుంబ పక్షాన ఉన్నామని చాటి చెప్దాం. వెయిట్ అండ్ సీ, చూడండి, సమాలోచనతో స్పందించండి. త్వరలో ఒక కొలిక్కి ఇది రాబోతుంది. దాన్ని బట్టి క్రైస్తవ పెద్దలు, నాయకులు, క్రైస్తవ సహోదరి సహోదరులు సమాలోచన చేసి న్యాయము తీర్చబడగా ఎలా స్పందించాలో స్పందించండి. మీ అందరికీ వందనాలు. May God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపైన తండ్రి, అనంత జ్ఞానివి, అపురూపమైన ప్రేమతో ప్రతి మానవుణ్ణి ప్రేమించిన వాడవు, అద్భుతమైన జ్ఞానముతో నీ రాజ్య సువార్త కొరకై పొరుగువారిని ప్రేమించనని ఆజ్ఞను పాటిస్తూ అనేక మందిని ప్రేమిస్తూ నీ కొరకు ప్రయాసపడిన మా ప్రియులు గౌరవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి అకాల మృతికి ఎప్పటికీ మేము నాయనా మరి నాయన కొంచెం విచారణ ఉన్నప్పటికీ ఏది నీ చిత్తమో మేము అడుగుటకు సరిపోం నాయన.
స్తోత్రం, స్తోత్రం. Jesus. Thank you, Lord. Thank you, Jesus.
ప్రభా, వారి మరణానంతర పర్య పరిస్థితులు మీరు గమనిస్తూ ఉన్నారు. న్యాయం జరిగించండి. ఈ యొక్క రాష్ట్రాన్ని క్షేమంగా, సమాధానంగా అన్ని మతాల వారు అన్ని భక్తి జీవితాలు సామరస్యంగా సాగించడానికి సహాయం చేయండి. ప్రియ కుటుంబం, ఇదిగో నాయన ప్రవీణ్ పగడాల గారి భార్య, బిడ్డలు, వారు ఆశ్రయం పొంది వారు పోషిస్తున్న అనాథ బిడ్డలు, వారి మినిస్ట్రీస్ అంతటిని దీవించండి. ఇదిగో నాయన, మంచి మానవత్వంతో మనిషిని మనిషిగా చూసే సమాజాన్ని మేము పొందుటకు సహాయం చేయండి. నీ క్రైస్తవ్యం మతం కాదు ప్రభా, మనిషిని మనిషిగా ప్రేమించమని మీరే చెప్పారు. మనసు మారి మంచితనాన్ని, పరిశుద్ధతను సంపాదించుకోమన్నారు. అది అలాగే సాగడానికి అందరూ ఆ విషయాన్ని గమనించి సామరస్యపూర్వకంగా వెళ్ళడానికి సహాయం చేయండి. ప్రభుత్వపు వారు, పోలీసు వారు త్వరితగతిన ఈ యొక్క మరణ స్థితిని అంతటిని ఇన్వెస్టిగేషన్ చేసి దీని కొలిక్కి తేవడానికి సహాయం చేయండి. రాష్ట్రాన్ని క్షేమంగా ఉంచమని, ముఖ్యంగా ప్రభువా ఈ బ్లెస్సింగ్ prayer మినిస్ట్రీస్ని దీవించి ఆశీర్వదించి వారు చేస్తున్న ఏజెన్సీ పరిచర్యలను, వారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆన్లైన్ పరిచర్యలను దీవించుమని, నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే మా ఆయుష్కాలం అంతట్లో ఒక మనిషిని మనిషి ప్రేమించినట్లుగా ప్రేమాస్వరూపులుగా జీవించే భాగ్యాన్ని ఇమ్మని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చాలా చాలా వందనాలు అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు. చాలా సంతోషం రాజుబాబు గారు, మీరు చక్కని సమాలోచన జరిపించారు. మీ మీ పరిచర్యల ద్వారా ఎంతోమందికి సహాయం చేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక మందికి ప్రేమ చూపిస్తున్నారు. వస్త్రదానం అని, బిడ్డలకు ఆ స్కూల్ బుక్స్ అని మీరు చాలా చేశారు, మాకు తెలుసు. అందుకే మీరు పిలవగా మేము రావడానికి ప్రభు ప్రేమ. ఆ సమాజంలో దేవుని ప్రేమ కలిగి ఇలాంటి మంచి పనులు చేయాలి.
చాలా సంతోషం అయ్యగారు,
అలా చేస్తూ మనం వెళ్ళినప్పుడు దేవుని ప్రేమ చూపించిన వారు అవుతాం. Praise Lord sir, thank you very much, thank you very much.
చాలా సంతోషం Pastor గారు. నేను ఈ యొక్క విషయమే ఎందుకు ఎందుకు నేను స్పందించాల్సి వచ్చిందంటే, ప్రవీణ్ పగడాల గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఆయన క్రైస్తవుని మనిషిగా చూడండి, ముస్లింను ఒక మనిషిగా చూడండి, ఒక హైందవులను మనిషిగా చూడండి. అంటే మానవత్వాన్ని చాటినటువంటి ఒక మహోన్నతుడుగా మనం ప్రవీణ్ పగడాల గారిని గారిని చూశాను నేను.
Yes
కాబట్టి ఆ కుటుంబమునకు మనము ఎన్ని చేసినా సరే అది సాటి రావు, కానీ ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది అనేటువంటి నిశ్చయత కలిగిన వ్యక్తిగా మీరు మీ చేత ప్రార్థన చేయించి ఆ కుటుంబమునకు క్షేమము.
yes
అంతేకాదు, ఈ ఆన్లైన్ మీడియా ద్వారా చూస్తున్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా, క్రైస్తవ కుటుంబములన్నీ కూడా, మనము కూడా అనేకులు రోడ్డు మీదకు వచ్చి నానా విధములుగా వ్యతిరేకమైన పదజాలాలు ఉపయోగిస్తూ మరణమైనటువంటి వ్యక్తి మీద అవి ఉన్నవో లేనివో కూడా తెలియకుండా ఆరోపిస్తున్నటువంటి మాటలు మనము కూడా వారి వలె ప్రవర్తిస్తూ ఆ కుటుంబమును బాధ కలిగించే విధముగా ఉండకూడదు.
yes yes
క్రైస్తవులకు ఇది తగదు.
yes
మనము శా మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు, నేను శాంతిని ఇవ్వడానికి వచ్చాను, సమాధానపరచడానికి వచ్చాను, బలిని కోరడానికి నేను రాలేదు, కనికరమును చూపడానికి వచ్చానని చెప్పిన ఆ గొప్ప మహాను మహానుభావుడు యేసుక్రీస్తును మనము ప్రకటిస్తున్నాం. కాబట్టి ప్రవీణ్ పగడాల గారు అలా ప్రకటించారు. వారి భార్య అయినటువంటి జెసికా ప్రగడాల గారు కూడా నేను క్షమిస్తున్నానని చెప్పేసి ఒక అద్భుతమైన పదజాలము ఉపయోగించింది.
yes చాలా చాలా మంచి హృదయం.
కాబట్టి నేను ఆ కుటుంబం కోసమే ఇలా స్పందించాల్సి వచ్చింది. కాబట్టి ఆన్లైన్లో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా, అయ్యా మనము తగాదాలకు పోయి మనం గొడవలు పోయి మనము రెచ్చగొట్టే విధముగా భేదాలు పుట్టించే వారంగా కాక భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉన్నటువంటి భారతదేశంలో మనం ఉన్నాం. కాబట్టి సోదర భావంతో మనం అందరం కూడా ఉందాం.
Yes
కానీ న్యాయము మన ప్రభుత్వం జరిగిస్తుంది. కాబట్టి న్యాయము జరిగేంత వరకు కూడా మనము ప్రార్థనలు చేస్తే న్యాయాధిపతి అయినటువంటి యేసు క్రీస్తు దేవుడే మనకు మన పక్షముగాను ప్రవీణ్ పగడాల గారి కుటుంబమునకు న్యాయం జరిగిస్తారని విశ్వాసంతో నేను ఈ యొక్క మాటలు మీకు తెలియజేస్తున్నాను.
yes
దయచేసి ఎవరినైనా ఈ మాటలు మీకు మీ విశ్వాసతను బలహీనపరిచినా మిమ్మల్ని బాధించినా క్షమించండి.
కానీ మన్నించండి, దయతో ఈ మాటలు తీసుకుని అందరం కూడా సంయమనం పఠించి మనమందరం కూడా క్రైస్తవ సోదరులం కాబట్టి స్వేచ్ఛ అర్పణముగా ఆ కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. మన భారతదేశ క్షేమం కోసం, అధికారుల కోసం, అదే కాదు కేసును డీల్ చేస్తున్నటువంటి ఉన్నత అధికారులు బృందాలుగా వేరు వేరు చేయబడి నిష్పక్షపాతంగా వారు కష్టపడుతున్నారు కాబట్టి వారికి అన్ని ఎవిడెన్స్ ప్రభు వారు అనుగ్రహించి ఆ కేసును బయలు బట్టబయలు చేయడానికి ప్రభువు సహాయం వారికి కలుగులాగిన ప్రార్థన చేద్దాం.
ఎస్, అవును అవును.
ప్రభు కృపలో వారు ప్రతి విధమైనది కూడా మనకు తెలియచేసి న్యాయమే జరిగిస్తారని నమ్ముతూ మీ అందరి దగ్గర నేను ప్రభు పేరిట ఈ యొక్క విన్నపములు కోరుచున్నాను. ఆ కుటుంబం కోసం మీరు ప్రార్థించగలరని తెలియజేస్తూ ఇక సెలవు తీసుకుంటూ ఉన్నాం. God bless you.
Thank you, thank you sir, thank you very much.
Thank you sir. Thank you pastor గారు. God bless you.